ప్రైజ్ the lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీకు శుభం తెలియజేస్తా ఉన్నాను. జన్మ దేవుని వాగ్దానము, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువ మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఆనాడు యెహోషువ దేవుడు సెలవిస్తా వచ్చాడు. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరూ ఎరుగునట్లుగా, ఇశ్రాయేలు ప్రజలందరూ చూచినట్లుగా నిన్ను గొప్ప చేయ మొదలు పెడతా ఉన్నానని. ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు నీతో నాతో సెలవిస్తున్న మాట ఏమిటంటే, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను, నిన్ను గొప్పగా చేసి ఆయన గొప్ప కార్యాలు నీ ద్వారా జరిగించి ఆయన నామకు మహిమ తెచ్చుకున్న దేవుడైన. ఒకవేళ నీవు అందరి చేత తృణీకరించబడి, అనపబడి, అందరూ నిన్ను చిన్న చూపు చూస్తున్నారేమో, అందరి చేత నువ్వు అనపబడుతున్నావేమో, ప్రేమైన సహోదరి సహోదరుడు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ కుటుంబ సభ్యుల మధ్యలో నువ్వు తక్కువగా చిన్న చూపు చూడబడుతున్నావేమో, యేసుక్రీస్తు ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నీతోనే సెలవిస్తా ఉన్నాడు, నిన్ను గొప్ప చేయ మొదలు పెడతానని. నిన్ను గొప్ప చేసే దేవుడు మన దేవుడు, గొప్పవాడు, గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. నిన్ను గొప్ప చేసి నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించి ఆయన నామకు మహిమ తెచ్చుకున్న దేవుడైన. నువ్వు ఎక్కడైతే తృణీకరించబడి, చేదరించబడి, అనపబడుతున్నావో, తక్కువగా చూడబడుతున్నావో, ఆ ప్రజల మధ్యలో, ఆ జనం మధ్యలో, ఆ కుటుంబ సభ్యుల మధ్యలో, ఆ స్నేహితుల మధ్యలో, ఆ ఇరుగు పొరుగు వారి మధ్యలో నిన్ను గొప్ప చేసి గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించి ఆయన నామకు మహిమ తెచ్చుకున్న దేవుడైన నిన్ను గొప్ప చేయ మొదలు పెడతా ఉన్నాడు. నీ ద్వారా దేవుడు నిన్ను గొప్ప చేసి నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించి ఆయన నీ జీవితం ద్వారా మహిమ పొందే దేవుడు. అట్లా మన దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి అట్లా దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.